చెప్తా ఉన్నాం, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ బ్యాంకులో ఎటువంటి తప్పు జరిగినా నేను రాజీనామా చేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు రాసినటువంటి రాతల్లో నేను తప్పు నిరూపిస్తే నువ్వు రిపోర్టర్గా మానుకుంటావని అడుగుతా ఉన్నాను. నేను దీనిపై ఈనాడు యాజమాన్యానికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాను. ఇందులో అతను తెలిసి రాశాడో తెలియక రాశాడో కానీ పార్టీల ప్రస్తావన తీసుకొచ్చాడు. వైసీపీ పార్టీ అంటాడు, టీడీపీ పార్టీ అంటాడు, జనసేన పార్టీ అంటాడు. ఈ బ్యాంకులో మాకు లేనటువంటి పార్టీలు నీకెందుకు కనిపిస్తా ఉన్నాయి? చక్కగా జరిగేటువంటి బ్యాంకుని ఈ రోజున ఈ వార్తలు చదివిన తర్వాత కొంతమంది డిపాజిట్దారులు మమ్మల్ని అడగడం జరిగింది. మేము వారికి సమాధానం చెప్తా ఉన్నాం, ఈ రాతల్లో నిజం లేదు, మీరెవరు కూడా ఈ రాతల గురించి భయపడాల్సిన అవసరం లేదు. మా రాజకీయ వ్యవహారాలు ఏమంటే బ్యాంకు బయట చూసుకుంటాం తప్పితే ఈ బ్యాంకులో ఎటువంటి రాజకీయ వ్యవహారాలు జరగవు. ఎవరు రికమెండ్ చేసినా అర్హత లేకపోతే మేము డైరెక్ట్గా మేము కాదు, ఎలక్షన్ ఆఫీసర్ గారు అర్హత ఉంటే ఆయన నామినేషన్ తీసుకుంటారు, లేకపోతే లేదు. అంతే తప్పితే అర్హత అర్హత ఉండి తప్పు చేసేవాళ్ళు కూడా మేమైతే మేము తీవ్రంగా ఖండిస్తాం. వచ్చిన తర్వాత అయినా సరే అతను అర్హత ఉండొచ్చు, తప్పు చేసే అభ్యర్థి అయితే డైరెక్ట్గా ఉన్న తర్వాత మేమందరం కూడా ఖండిస్తాం అతన్ని. ఇది ప్రజల సొమ్ముతో నడిచేటువంటి బ్యాంకు. ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి కూడా ఇందులో పెట్టదు. మేము మరలా మాకు వచ్చేటువంటి డిపాజిట్లలో ఇరవై ఐదు పర్సెంట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ ఇస్తాం. అవి కాక అవి కాక మేము మిగతా వాటితో వ్యాపారం చేసి లోన్లు ఇచ్చి డిపాజిట్దారులకు వడ్డీ ఇస్తాం, షేర్ హోల్డర్లకి డివిడెండ్ ఇస్తాం. ఎక్కడా కూడా దాపరికం ఉండదు. ప్రతి సంవత్సరం మేము బుక్ ప్రింట్ చేస్తాం, మా ఖాతాదారులందరికీ ఇస్తాం. ఇది ఎవరికైనా డౌట్ వస్తే ఓపెన్గా మమ్మల్ని అడగచ్చు. దాని కొరకు మాకు ఆర్బీ వారే మమ్మల్ని అభినందించారు. Well management, financial management bank అని మమ్మల్ని వాళ్ళు గుర్తించారు.
Financially sound and well
Financially sound and well management అని ఆర్బీ వారు గుర్తించారు మమ్మల్ని, రిజర్వ్ బ్యాంక్ వారు. మరి ఇతను ఏం చదువుకున్నాడు, ఏం చదువుకోలేదు, రామకృష్ణ అనేటువంటి ఈనాడు వ్యక్తి ఇతను రాశాడు. మాట్లాడితే ఇతను రాజకీయాలు అంటాడు. గత ప్రభుత్వంలో కూడా ఉన్నాడు ఈ చైర్మన్ గారు. ఏ ప్రభుత్వానికి సంబంధం లేదు. వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇట్లానే సిక్స్టీ ఫోర్ యాక్ట్లో ఉన్నటువంటి కొన్ని బ్యాంకులు ఒకేసారి ఎన్నికలు జరిగితే టీడీపీ వారు గెలిస్తే వారు మంత్రి స్టే ఇస్తే మేమందరం కలిసి ఫెడరేషన్ తరఫున హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకొని నడిచాం మేము.
టీడీపీకి సంబంధించినటువంటి చైర్మన్లు అయితే వైసీపీ ప్రభుత్వంలో మంత్రి స్టే ఇస్తే బ్యాంకు మాకు ఫెడరేషన్ ఉంటుంది. యాభై బ్యాంకులు ఉంటాయి సుమారుగా ఆంధ్రప్రదేశ్లో. అందరం కలిసి హైకోర్టుకి వెళ్ళి మేము పార్టీలు చూడాలి, అక్కడ ఆ బ్యాంకు చైర్మన్కి సపోర్ట్ చేసాం. మేము బ్యాంకు చైర్మన్కి సపోర్ట్ చేసి హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చి ఆ చైర్మన్ నడిచేట్టుగా చేసాం. అట్లానే నాకు ఇబ్బంది కలిగినప్పుడు మా ఫెడరేషన్ వస్తుంది. ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి మా సహాయక సహకారాలు ఎప్పుడు అందుకుంటాం మేము? మాకు ఎవరైనా లోన్ తీసుకొని ఎవరైనా ఇబ్బంది కలిగిస్తూ ఉంటే మేము కోర్టుకి వెళ్తాం, అటాచ్మెంట్ తెచ్చుకుంటాం, పోలీసు వారి సహాయ సహకారాలు తీసుకుంటాం. అప్పుడు ఏదైనా అవకాశం ఉంటే మాకు సహాయం చేయమని అడుగుతాం తప్పితే అన్నీ కూడా రూల్స్ ప్రకారం లోన్స్ ఇస్తారు, రూల్స్ ప్రకారం డిపాజిట్ వడ్డీ ఇస్తారు, రూల్స్ ప్రకారం షేర్ క్యాపిటల్ డివిడెండ్ ఇస్తారు. బ్యాంకు మొత్తం రూల్స్ ప్రకారం నడుచుద్ది. ఇందులో పనిచేసినటువంటి ఇటువంటి రాతలు రాస్తే ఎవరైనా డిపాజిట్దారులు కానీ షేర్ హోల్డర్ కానీ భయపడితే ఒకసారి ఇట్లానే జరిగినందువల్ల ఈ బ్యాంకు అపవాదం ఉంది. మేము వచ్చిన తర్వాత నుంచి చాలా సిన్సియర్గా చాలా ఈ బ్యాంక్ భయంతో పనిచేస్తూ ఉన్నాం. మేము బ్యాంకు అభివృద్ధి చెందాలి, మన వల్ల ఈ బ్యాంకు చెడ్డ పేరు రాకూడదు. మేము పగలు సెక్యూరిటీగా ఉంటాం తప్పితే ఇక్కడ మేము పెత్తనం కూడా చేయము. ఇక్కడ నైటు అక్కడ సెక్యూరిటీ ఉంటారు, డే సెక్యూరిటీ మేము ఉంటాం అంతే. ఇక్కడ ఏ విధమైనటువంటి పొరపాటు జరిగినా కూడా సిబ్బందిని కూడా మేము ఊరుకోం, పనిష్మెంట్ ఇస్తాం. ఏ డైరెక్టర్ కూడా ఏ లోన్లో ఏలు పెట్టరు. అవసరమైతే డిపాజిట్లు తీసుకుని బ్యాంక్ అప్పచెప్తారు. లోన్ ఇచ్చే విషయంలో కూడా కమిటీ ఉంటుంది. వాళ్ళ యొక్క పాలకవర్గం మా దగ్గరికి మేనేజరు సీఈఓ గారు మా దగ్గర పెడితే మేము board of meeting board of board మీటింగ్లో ఫైనల్ చేస్తాం తప్పితే మిగతా వ్యవహారం అంతా మా యొక్క సిబ్బంది చూస్తారు. తప్పితే జనసేన వాళ్ళు చైర్మన్గా ఉన్నారు, టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, టీడీపీ వాళ్ళు లేరు, వైసీపీ వాళ్ళు తీసుకున్నారు. నాకు ఇక్కడ ఈ బ్యాంకులో పార్టీలతో సంబంధం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్యాంకులో పనిచేయాలని మీకు అర్హత ఉందో లేదో తెలుసుకోండి. అర్హత ఉంటే వాళ్ళని పెట్టుకోండి, ఎన్నికల్లో నిలబడండి, గెలవండి. ఒకసారి వైసీపీ ప్రభుత్వంలోనే ఒక వ్యక్తి నామినేషన్ చేశాడు, నేను వైసీపీ అని. ఎన్నికలకు వెళ్ళారు. ఆ వ్యక్తి మంచోడు కానీ మేమందరం కలిసి ఓట్లు ఎవరికి వేయాలో ఏం చేయాలో ప్రజలే నిర్ణయించారు. ఓడిపోయాడు అతను. వైసీపీ ప్రభుత్వంలో ఓడిపోలేదా? అంటే టీడీపీ ప్రభుత్వం రాగానే వెంటనే అన్నీ మారిపోతే ఏ నాయకుడు మాట్లాడేటువంటి మాట ఒక విలేకరికి ఎందుకు? మీకు ఎవరు చెప్పారు నాకు చెప్పండి. జనసేన వాళ్ళందరూ కంగారు పడుతున్నారంట, టీడీపీ వాళ్ళందరూ కంగారు పడుతున్నారంట ఈ డైరెక్టర్ల కోసం.
ఏంటి నీకు నీ యొక్క ఉత్సాహం ఏంటి అసలు? మళ్ళా చెప్తా ఉన్నా మిస్టర్ రామకృష్ణ, ఈనాడు యాజమాన్యానికి నీ మీద నేను రిపోర్ట్ చేయబోతా ఉన్నాను. అట్లానే మా పార్టీ అధ్యక్షుడు రిపోర్ట్ చేయబోతా ఉన్నా, చంద్రబాబు గారికి రిపోర్ట్ చేయబోతా ఉన్నా నీ మీద. నేను గతంలో టీడీపీ టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చూస్తా ఉన్నాను నీ వ్యవహార శైలి. నువ్వు పెద్ద బ్లాక్ మెయిలర్వి. మీ నాన్న వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటే ప్రతి పోలీస్ స్టేషన్లో పంచాయతీలు చేస్తావు నువ్వు వెళ్ళి, ఉద్యోగాలు ఇప్పిస్తాను, డబ్బులు తీసుకుంటావు నువ్వు. నీ వ్యవహారం మొత్తం బయట పెడతా నేను. నా దేవుని ఛాలెంజ్ చేస్తున్నా నీకు నేను. ఏదైనా పొరపాటు చూపించి రాజీనామా చేసేట్లని సిద్ధంగా ఉన్నా నేను. బ్యాంకులో నా పొలిటికల్గా కానీ నా పర్సనల్గా కానీ కాకుండా ఈ బ్యాంకు వ్యవహారంలో నేను ఏదైనా పొరపాటు చేసినట్టు నువ్వు నిరూపించగలిగితే రాజీనామా చేస్తా, చట్టపరమైనటువంటి చర్యలకు కూడా నేను తలొగ్గుతా. అంతే తప్పితే పార్టీ వారికి తెలియని వాళ్ళకి తెలియపరిచి అనవసరమైనటువంటి రాతలు రాసి మా మధ్య జనసేన టీడీపీ వాళ్ళు ఉన్నటువంటి సఖ్యతని దెబ్బతీసే విధంగా నువ్వు ప్రవర్తిస్తే మాత్రం నేను పర్సనల్గా కూడా తీసుకోవాల్సి వస్తుంది నీ గురించి. అది కూడా చెప్తా ఉన్నాను. పర్సనల్గా నేను తీసుకుంటే ఏమవుతుందో అందరికీ తెలుసు. నీ స్థాయి మరిచి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎక్కువ చేస్తా ఉన్నాను. నీకు ఒక ఒక సామాజిక వర్గాలంటే నీ దగ్గర ఒక రకమైనటువంటి ఇది ఉంది, నీ దగ్గర చులకన భావం ఉంది. బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఇక్కడ చైర్మన్గా అయ్యి చైర్మన్ బాగు చేస్తూ ఉంటే, బ్యాంకులు బాగు చేస్తూ ఉంటే పార్టీలు పెడతావు ఇక్కడ నువ్వు. ఏ మీ నాన్న డబ్బు ఏమైనా ఉందా ఇక్కడ? ఏమన్నా మీ నాన్న డిపాజిట్ చేసి ఉంటే మీ నాన్న వచ్చి చెక్ చేసుకుంటాడు, ఉంటే తీసుకెళ్ళమని. తప్పు జరుగుతుంటే తీసుకెళ్ళి. మీ నాన్న కూడా డిపాజిట్ చేశారు కదా ఇక్కడ, నా దగ్గర వచ్చి అడిగారు కదా డిపాజిట్ చేసుకుంటాం మేము, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెంచుతారని. ఒక సిస్టమ్ ప్రకారం పెంచుతామని చెప్పాను తప్పితే నువ్వు ఒక్కడే పెంచమని చెప్పాను. నువ్వు నువ్వు రికమెండ్ చేసినటువంటి డైరెక్టర్ అతను అందరం కలిసి నువ్వు సరే మంచోడని కలిపి మేము ఒప్పుకుంటే అతను ఎంప్లాయీస్ దగ్గర డబ్బులు అప్పు తీసుకుని పోతే మేమందరం కడుతున్నాం, తలా కాస్త వేసుకుని డైరెక్టర్లు అందరం కలిసి ఆ బాకీ తీరుస్తున్నాం. సిగ్గుమాలిన చర్య చేసినట్టు నీ బావ, నువ్వు వాడిని సపోర్ట్ చేసావు, మళ్ళీ వాడిని డైరెక్టర్ కావాలంటే పేపర్లు ఇట్లా రాస్తావు.
మొత్తం రాదు.
దయచేసి అందరూ చెప్తా ఉన్నాం మేము, ఈ బ్యాంకులో రాజకీయ వ్యవహారాలు ఉండకూడదు. ఎవరైనా రాజకీయ నాయకులు ఈ బ్యాంకులో రాజకీయ వ్యవహారాలు నడపచ్చు అనుకుంటే దయచేసి విరమించుకోండి. మీకు మీరు మాకు ఏమైనా సహాయం చేయదలిస్తే మంచి వ్యక్తులకి లోన్లు ఇప్పించండి, మంచి వ్యక్తులకి మాకు డిపాజిట్లు ఇప్పించండి, మాకు వ్యాపార అభివృద్ధి సహకరించండి. రాజకీయాలు ఉంటే బయట చూసుకుందాం. ఇది ప్రజల సొమ్ముతో నడిచేటువంటి బ్యాంక్, ఇది ప్రభుత్వ సొమ్ము లేదు ఇక్కడ, రాజకీయ పార్టీల సొమ్ము లేదు ఇక్కడ.
నన్ను నమ్మి నా స్నేహితులు సుమారుగా అరవై డెబ్బై కోట్లు ఇందులో డిపాజిట్ చేశారు. రెండు మూడు కోట్లు షేర్స్ తీసుకున్నారు. నువ్వు రాసిన రాత్రికి ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి? నేను వచ్చిన తర్వాత రెండు వందల కోట్లు డిపాజిట్లు పెరిగినాయి. దేని పెరిగితే నమ్మకం లేదు మా మీద. నీ పిచ్చి కూతురుగా ఇస్తారు ఎవరన్నా? రామకృష్ణ తప్పు తెలుసుకొని ఈనాడులో మరలా అతనే క్షమాపణ కోరి రాయకపోతే నేను దీనిపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడానికి మా బ్యాంకు సిబ్బంది మేము సిద్ధంగా ఉన్నాం. ఈనాడు ఆఫీస్ ముందు ధర్నా కూడా చేయబో చేస్తాను. నాకు సరైనటువంటి సమాధానం రావాలి. లేదా ఆయనకి డౌట్ ఉందా రమ్మనండి, నేను ఫోన్ చేసి అవుదాం, మీరు రాసిన దాన్ని నేను సమాధానం చెప్తాను, ఓపెన్ డిబేట్ చేద్దామని చెప్పాను. మీరు ఏదైతే డౌట్ ఉందో ఇందులో ఏ విధమైన పార్టీలు చొప్పించారో, ఇందులో ఏ విధంగా గుట్టు చప్పుడు అంటారు మీరు. ఎలక్షన్ ఆఫీసర్ నియమించిన తర్వాత, ఎలక్షన్ కమిషన్ ఎంటర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా వేలు పెట్టడానికి వీల్లేదు. అదే ప్రాసెస్ నడుస్తుంది. మేము ఎలక్షన్ నడుపుకోబోతా ఉన్నాం, ఫలానా వ్యక్తిని ఎలక్షన్ ఆఫీసర్ నియమించామని ప్రభుత్వానికి కూడా మేము పంపిస్తాం. సీక్రెట్ ఏంటి? ఇంకా కోఆపరేటివ్ రిజిస్టార్ కూడా పంపించాం మేము రిటర్న్గా. సీక్రెట్ ఏంటి ఇక్కడ? గుమ్మడం ఏంటి ఇక్కడ? అంటే నీకు తెలిసినటువంటి వ్యక్తి ఇందులో డైరెక్టర్ కాకపోతే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు రాస్తావా? వెదవలను పెట్టుకోవాలి మేము డైరెక్టర్లా నువ్వు చెప్తే అందులో నామినేటెడ్ అని రాస్తావా? నీకు తెలుసా అసలు సిస్టమ్? ఎలక్షన్ నువ్వే అంటావు, నామినేట్ చేశారంటావు. దీని ఈ యొక్క తప్పుడు రాతల వల్ల ఎవరు కూడా మా ఖాతాదారులు భయపడాల్సిన అవసరం లేదు. ఖాతాదారులందరూ చాలా ధైర్యంగా మేము హామీ ఇస్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా బ్యాంకులో రాజకీయాలు చొప్పించలేదు, భవిష్యత్తులో కూడా రాజకీయాలు మాట్లాడడం బ్యాంకులో. దయచేసి ఖాతాదారులందరూ కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, ఎవరు కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు కొంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు, వారందరూ ధైర్యం చెప్పడం కోసం ఈరోజు నేను press meet ఏర్పాటు చేశాం. అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎవరైనా మిత్రులకి నేను చెప్పినటువంటి వాటిలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పనిసరిగా నేను ఓపెన్గా సమాధానం చెప్తాను.
ఉదయం గారికి.